హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ లొకేషన్ చూపిస్తున్నా ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ ఆడిషన్ నడుస్తుంది. ఫ్రెండ్స్ ఇక్కడ ఆడిషన్ జరుగుతుంది. చూడండి జనాలు ఎట్లొచ్చినారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆడిషన్ జరుగుతుంది. ఇక్కడ ఆడిషన్లో సెలెక్ట్ అయితే ఇక్కడ షూట్ నడుస్తుంది, షూటింగు. అయితే ఫ్రెండ్స్ తలక్రిందులైంది వీడియో, కొంచెం తిప్పి చూడండి ఫ్రెండ్స్. అడవిడిగా తీసేసిన వీడియో, ఎందుకంటే ఇక్కడ షూట్ చేసేటప్పుడు షూటింగ్ చేసేటప్పుడు వీడియో తీయనియరు. ఏదో టైం దొరికింది, ఏదో తీసేస్తున్నా ఫ్రెండ్స్. ఈ అడవి అందాలు చూడండి ఎలా ఉందో. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఆడిషన్లో సెలెక్ట్ అయినాక ఇందులో షూట్ అవుతుంది. ఇక్కడ షూట్ షూటింగ్ జరుగుతుంది. అందుకే ఈ అడవిని చూపిస్తున్నా చూడండి. మీకు నచ్చిందా లేదా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ అడవి యొక్క అందాలు చూడండి ఫ్రెండ్స్. సిటీలో ఉన్న వాళ్ళకు అడవి చూడలేరు, పల్లెటూరు ఉన్న వాళ్ళు సిటీని చూడలేరు, దూరం దూరం ఉంటుంది. అందుకే సిటీ వాళ్ళు ఈ అడవిని చూడవచ్చు, ఎందుకంటే మంచిగా కళ్ళకు ఇంపుగా కనబడుతుంది సిటీలో ఉన్న వాళ్ళకు. ఏం పల్లెటూరులో ఉన్న వాళ్ళకంటే ఎప్పుడు చూస్తూనే ఉంటారు అడవి ప్రాంతాలని. అందుకే నేను మీకోసం తీస్తున్న వీడియో చూడండి ఎలా ఉందో ఈ అందం, అడవి యొక్క అందాలను చూడండి. మీకు నచ్చితే లైక్ చేయాలా, షేర్ చేయాలా ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్ అడవి? ఎంతో కష్టపడి తీస్తున్న ఫ్రెండ్స్. అక్కడ షూటింగ్ వదిలేసి ఇక్కడ వచ్చి హడావిడిగా ఈ వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఎలా ఉంది? పెద్ద పెద్ద కెమెరాలు, క్రేన్లు. ఇక్కడ చూడండి, సినిమా అంటే ఇలా ఉంటుంది. షూటింగ్కు కావాల్సిన మెటీరియల్స్ ఇలా ఉంటుంది, కెమెరాలు అవి ఇవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. ఎంతో మనం అనుకుంటే అంత ఈజీ కాదు షూటింగ్ అంటే, ఎంతో శ్రమ పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. కొద్దిగా టైం దొరికితే నేను అడవిడిగా వీడియో తీసేస్తున్నా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ అడవి? అడవి యొక్క అందాలను చూడండి. బాగుందా ఫ్రెండ్స్? మీకు నచ్చింది అనుకుంటే అడవి నచ్చితే ఒకసారి మీకు నాకు ఒక లైక్ కొట్టండి. పెద్ద పెద్ద చెట్లు, కొండలు అయితే లేవు, చెట్లు ఉన్నాయి.
ఈ షూటింగ్ అయిపోయినాక అక్కడ పోవాలంటేనే భయం వేస్తుంది, అంత భయం ఉంటుంది ఈ అడవి. ఇక్కడ మనుషులే తిరగరు, అంత భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు షూటింగ్ అవుతుంది కనుక అడ ఆడిషన్ కూడా జరుగుతుంది కనుక హడావిడిగా నేను వీడియో తీస్తున్నా. ఇప్పుడు నేను మీకేం భయం అనిపించదు, చూడవచ్చు మీరు. ఈ షూటింగ్ అయిపోయినాక జనాలు వెళ్ళిపోతారు. అక్కడ పోవాలంటేనే భయం వేస్తుంది, ఏమో దెయ్యాలు ఉన్నాయేమో, ఏమో జరుగుతుందేమో, జరగరాంది జరుగుతుందేమో అని భయపడతారు. నేను మీకోసం ఈ లొకేషన్ చూపిస్తున్నా, చూడండి ఎలా ఉందో. షూటింగ్ వాళ్ళు అనుకుంటాం కానీ వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. అడవి ప్రాంతాల పోంటి తీయాలంటే ఎంతో కష్టపడి వెతికి వెతికి తీసుకొచ్చుకొని వీడియోలు తీసి వీడియోలు తీస్తారు, షూటింగ్ చేస్తారు. ఫ్రెండ్స్ ఎలా ఉంది? ఏది ఉట్టిగా రాదు, కష్టపడితేనే కదా అన్నీ వస్తుంది. వాళ్ళైనా కష్టపడతారు, మనమైనా కష్టపడాలి. కష్టపడింది ఏది రాదు. మేము అందుకే కష్టపడి ఈ అడవి ప్రాంతాన్ని తీస్తున్నా ఈ లొకేషన్ని. మీకు నచ్చితే ఒక లైక్ చేస్తే చాలు ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇగో షూటింగ్కు సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ ఈ బస్సులో తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇక్కడ షూట్ చేస్తారు. షూటింగ్కు వాళ్ళే, షూటింగ్ వాళ్ళే ఈ బస్సులు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? చూడు బస్సులు చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది అడవి, బాగుంది కదా. నాకైతే నచ్చింది ఈ అడవి. మరి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఆడిషన్కి వచ్చినారు వాళ్ళందరూ, దాంట్లో ఆడిషన్లో ఓకే అయితే షూటింగ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనమైతే ఎంతో కష్టపడి వీడియో తీస్తున్నాం. మీకు నచ్చింది అనుకుంటా ఫ్రెండ్స్. అడవి యొక్క అందాలు సందాలు చూడండి, ప్రకృతి అందాలు ఇవి చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. Gantaraja.